నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. స్క్రబ్ టైపస్ అంటువ్యాధి కాదు, అవగాహనతోనే నిర్మూలించుకోవచ్చు. Deputy health education officer Mohammed Rafi. Annamayya జిల్లా మదనపల్లి టౌన్ సి బొమ్మన చెరువు పరిధిలో ఉన్న బాబు కాలనీలో నిర్వహిస్తున్న 104 సేవలలో భాగంగా స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యులు డాక్టర్ దివ్య ఆధ్వర్యంలో డిహెచ్ఈఓ మొహమ్మద్ రఫీ మరియు మదనపల్లి మలేరియా సబ్ యూనిట్ అధికారి ఖలీలుల్లా ఖాన్ ప్రజలకు స్క్రబ్ టైపస్ వ్యాధి మరియు డెంగ్యూ జ్వరాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డిహెచ్ఈఓ మహమ్మద్ రఫీ మాట్లాడుతూ స్క్రబ్ టైపస్ అనేది ఒక చిగ్గర్ అనే చిన్న పురుగు కాటు వల్ల వచ్చే ఇన్ఫెక్షన్ అని, ఇది సాధారణంగా పొలాలు, గడ్డి, పొదలు వంటి ప్రాంతాలలో ఎక్కువగా ఉంటుందని, కాటు వేసిన చోట నల్ల మచ్చ ఏర్పడుతుందని మరియు తీవ్రమైన జ్వరం వస్తుందని, ఈ వ్యాధి లక్షణాల గురించి తెలియజేస్తూ 5 రోజుల కంటే ఎక్కువగా జ్వరం ఉంటుందని, శరీరంపై నల్ల మచ్చలు ఏర్పడతాయని, తలనొప్పి, శరీరం నొప్పులు ఉంటాయని, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది కలుగుతుందని, బలహీనత, అలసిపోవడం, ఈ వ్యాధి వల్ల ఊపిరితిత్తులు, కిడ్నీ, మెదడు పనిచేయడంలో మందకొడిగా ఉంటాయని తెలియజేశారు. ఈ వ్యాధి నిర్ధారణకు రక్త పరీక్ష ఏరియా హాస్పిటల్, జిల్లా హాస్పిటల్లో ఉచితంగా చేస్తారని, చికిత్సలో భాగంగా డాక్టర్ ఇచ్చే డాక్సిసైక్లిన్, అజిత్రోమైసిన్ మందులతో పూర్తిగా నయమవుతుందని తెలియజేశారు. కార్యక్రమంలో సిహెచ్ఓ అనుష, ఆశా కార్యకర్తలు, 104 వాహన సిబ్బంది, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఎండాకాలం ఉంటుంది, ఎక్కువగా వాతావరణం తేమ ఎక్కువగా ఉంటుంది, ఈ దోమలు ఎక్కువగా విజృంభించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఈ డెంగ్యూ జ్వరాలు వ్యాప్తి చెందకుండా వీటిని నియంత్రణ చేసుకోవాలంటే ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏమంటే ప్రతి శుక్రవారం కూడా డ్రై డే పాటించాలి. శుక్రవారం శుక్రవారము మనం నీరు నిల్వ ఉండేటువంటి ఏవైతే తొట్లు కావచ్చు, డ్రమ్ములు కావచ్చు, కుడవలు, కండలు ఇట్లా ఉంటాయి కదా, కడవలు అట్లాంటివి, వాటిల్లో నీరు నిల్వ ఉంటాయి. కాబట్టి మీరు నీళ్లు మనకు ఎక్కువ కరువు అంటే ఇంకో దాంట్లో ఎక్కువ వడపోసి చేసుకోవాలా, లేదు అంటే కూడా మనం ఆ డ్రమ్ములు కావచ్చు, తర్వాత ఏదైతే సిమెంట్ తొట్టెలు కావచ్చు, బాణలు కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా కడిగి ఆరబెట్టేసేయాలి. అట్లా ప్రతి శుక్రవారము కూడా మనం గాలికి బయట ఆరు బయట కనుక ఉంటే ఎండ సోకే విధంగా పెడితే దోమలన్నీ కూడా గుడ్లు పెట్టింటాయి. ఈ గుడ్లన్నీ ఏమైతాయంటే ఒక దోమ రోజుకు 300 నుంచి 500 గుడ్లు పెడుతుంది. ఇవన్నీ కూడా 12 రోజుల తర్వాత మళ్ళా రెక్కలు వచ్చి ఇట్లా పెద్ద దోమలుగా తయారవుతాయి. మీరు తొట్లు కనుక కడగకుండా వదిలేశారంటే ఒక 10-15 రోజులు తొట్లల్లో సన్నటి పురుగులు పడి ఉంటాయి. గమనించినారా? కిందికి పైకి కదులుతూ ఉంటాయి. అవి దోమల యొక్క పిల్లలు, అవి పురుగులు కాదు, దోమ యొక్క పిల్లలు. గుడ్డు పెట్టిన తర్వాత అవి సన్నగా పురుగులుగా మారి మళ్ళీ 14వ రోజుకు రెక్కలు వచ్చి ఇట్లా దోమలుగా తయారవుతాయి. అందువల్ల మనం ఏం చేయాలా, దోమలు పెట్టినటువంటి గుడ్లు కానీ వాటి లార్వాలు చనిపోవడానికి ప్రతి శుక్రవారము డ్రై డే పాటించాలా. రోజు సాయంత్రం పూట ఇంట్లో లైట్లు 6 గంటలకు 7 గంటలకు లైట్లు వేస్తాం కాబట్టి బయటంతా చీకటి అయిపోతుంది. లోపల లైట్లు వేసిన తర్వాత దోమలన్నీ కూడా ఇంట్లోకి ప్రవేశిస్తాయి. కాబట్టి మనం ఏం చేయాలా, తలుపులు కిటికీలు లైట్లు వేసిన తర్వాత ఒక అర్ధ గంట సేపు మూసేయడము. పచ్చి వేపాకు కూడా ఇంట్లో పొగ వేసుకోవాలి. పచ్చి వేపాకు, కొన్ని చిత్తు కాగితాలు, ఏదన్నా రేకు చాట కావచ్చు, పనికిరాని అండ అట్లా ఏదన్నా ఉంటే చిత్తు కాగితాలు, పచ్చి వేపాకు ఇంట్లో మంచాల కింద, అదే విధంగా అటకల దగ్గర, తలుపు సందుల్లో, కిటికీ సందుల్లో, చెప్పుల స్టాండ్ దగ్గర, మనకేదైనా పరసాలు అట్లాంటి ఏదైనా ఉంటే అక్కడంతా కూడా మనం పచ్చి వేపాకు పొగ వేసినట్లయితే దోమలన్నీ కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. టెస్ట్ ఆ పరీక్ష చేసి వ్యాధి నిర్ధారణ అయితే కనుక పూర్తిగా ఉచితంగానే ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మనము ఆర్ఎంపీల దగ్గర పోయి కాలయాపన చేసుకొని వాళ్ళకు తెలిసి తెలియని వైద్యం చేసి ప్రాణం మీదకి తెచ్చుకొని మనం ప్రాణాలు పోగొట్టుకోకూడదని అందరికీ తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మీరు ఎవరైతే చేళ్ళ దగ్గర కానీ సేద్యానికి పోయేటువంటి వాళ్ళు కాళ్ళకు బూట్లు వేసుకోవడము, చేతులకు గ్లౌజులు వేసుకోవడము, ఫుల్ హ్యాండ్స్ ఉండే షర్ట్ వేసుకోవడము, మీరు చేళ్ళ దగ్గర ఒకవేళ కాపలాగా అక్కడే నిద్రించడము, కొంతమంది అక్కడే కాపరాలు ఉంటారు చేళ్ళ దగ్గరే గుడిసెలు, కొట్టాలు, రూములు వేసుకొని అనమాట. అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఆ ఇంటి చుట్టుపక్కల ఎక్కడైతే మీరు నివాసం ఉంటారో చేళ్ళ దగ్గర ఆ చుట్టుపక్కల కొంచెం పరిసరాలని శుభ్రంగా పెట్టుకొని బ్లీచింగ్ ఇట్లాంటివన్నీ కొంచెం శుభ్రంగా చెల్లి మనకు పురుగులు లేకుండా కొంచెం జాగ్రత్తలు పాటించాలా. ఎవరికైనా ఇటువంటిది లక్షణాలు కనిపించి పురుగు కాటు అనేటువంటిది జరిగితే వెంటనే మీరు దయచేసి మా గవర్నమెంట్ హాస్పిటల్కు రండి. అంతేకాకుండా మనకు ఈ డెంగ్యూ జ్వరాలు.